పోసాని కృష్ణమురళి కీలక నిర్ణయం తీసుకున్నారు. చచ్చిపోయేదాకా రాజకీయాల గురించి మాట్లాడనని వెల్లడించారు. ఇక నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటానన్న పోసాని జీవితంలో రాజకీయాలపై మాట్లాడబోనని స్పష్టం చేశారు. పోసాని నిర్ణయం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఇన్నాళ్ళు వైసీపీలో కీలకంగా వ్యవహరించిన పోసాని కృష్ణమురళి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు పోసాని కృష్ణమురళి గుడ్ బై చెప్పారు. ఇకపై రాజకీయాల గురించి మాట్లాడబోనని స్పష్టం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పోసాని కృష్ణమురళిని నియమించారు. అధికారంలో వైసీపీ అధికారం కోల్పోయాక పోసానిపై పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. ఇక నుంచి నేను రాజకీయాలు మాట్లాడను. ఇక నుంచి ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు. వైసీపీనే కాదు, ఇప్పటి వరకు ఏ పార్టీలో నాకు సభ్యత్వం లేదు. ఏ పార్టీని పొగడను, మాట్లాడను, విమర్శించను. నన్ను ఎవరూ ఏమనలేదు. ఎవరి గురించి ఇక మాట్లాడను. ఓటర్లాగే ప్రశ్నించా, మంచి చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేశా. నా కుటుంబం, పిల్లల కోసం రాజకీయాలు వదిలేస్తున్నా అని పోసాని కృష్ణమురళి స్పష్టం చేశారు. పోసాని కృష్ణమురళిపై ఇటీవల ఏపీ సిఐడి కేసు నమోదు చేసింది. తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీ ఇచ్చిన ఫిర్యాదుతో సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. సెప్టెంబర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో చంద్రబాబుపై పోసాని అసత్య ప్రచారం, అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వంశీ ఫిర్యాదు చేశారు. పోసాని వ్యాఖ్యలు చంద్రబాబు వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఉన్నాయన్నారు. వర్గాల మధ్య విభేదాలు తలెత్తేలా మాట్లాడిన పోసానిపై చర్యలు తీసుకోవాలని సిఐడిని కోరారు.